నేను చెప్పటం కాదబ్బా మీరు సోషల్ మీడియాలో చూ కంప్లైంట్ ఏమి ఇచ్చేది అవసరం ఎందుకు చెప్తున్నాం కదా కంప్లైంట్ ఇచ్చేదేముంది జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా లేకోకుండా చేయాలని స్పీకరు ఇంకో ఆయన ఎవరో వ్యక్తి మాట్లాడుకుని మీరు సోషల్ మీడియాలో చూసారా చూడలేదా అది అని మేము ఫ్యాబ్రికేట్ చేశామా అరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదయా అవునవునవును ఇది బాగుంది పాయింట్ బాగుంది ఇది చచ్చిపోలే చచ్చిపోతే కానీ మనం బతకం అనేటువంటి పరిస్థితుల్లో ఒక స్పీకర్ ఇప్పుడు స్పీకర్ ఉన్నాడే ఆయన కావాలని అందుకే స్పీకర్గా పెట్టారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏది పెడితే అది అంటానికి వీలుగా ఉంటుందని ఆయన స్పీకర్గా పెట్టారు ఇది నిజం కాదా పని సోషల్ మీడియాలో వస్తే ఇది మాది కాదు ఇది ఫాల్స్ అని ఖండించానా ఇది మార్ఫింగ్ అని ఖండించానా ఎందుకు ఖండించలేదుగా ఇది బాధ్యత కలిగినటువంటి స్పీకరే మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం మేము ఆరోపణ చేయటం కాదు వాళ్ళు మాట్లాడుకుందాం నేను కంప్లైంట్ చేసిన అవసరం ఉంది గవర్నమెంట్ హ్యావ్ టు టేక్ యాక్షన్ నిజంగా లాండ్ ఆర్డర్ను కాపాడాలి అనుకుంటే అదే లేనటువంటి పరిస్థితులు పనిచేస్తున్నారు కదా ఇది దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కావాలని ఇంటెన్షనల్గా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్నది దీన్ని ప్రజలు గమనించాలని ఇప్పటికైనా ప్రభుత్వం హుందాగా వ్యవహరించే కార్యక్రమం చేయాలని మేము కోరుకుంటున్నాం